సరే.
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి.
ఏకండి, ఏకండి,
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి.
ఏకండి, ఏకండి,
కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి.
ఏకండి, ఏకండి,
కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి.
ఏకండి, ఏకండి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి.
ఏకండి, ఏకండి.
కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం.
స్థాపించుకుందాం, స్థాపించుకుందాం,
కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం.
సాధించుకుందాం, సాధించుకుందాం.
ఈరోజు బోయిన్పల్లి మండలం తడగొండ గ్రామంలో హమాలి కార్మికులచే సిఐటియు ఆధ్వర్యం లోపల రేపు మేడే 1వ తేదీ నాడు ప్రపంచ కార్మికులారా ఏకం కండి, కష్టజీవులారా ఏకం కండి అనే నినాదంతో మేడే సిఐటియు ఎర్రటి జెండాను ఎగరవేయడం జరుగుతుంది మండల కేంద్రంలో. మరి ఆ రోజు మేడే 1వ తారీఖు నాడు ఈ మండలంలో ఉన్నటువంటి ముఖ్యంగా హమాలి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, మహిళా బీడీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, సన్నకారు చిన్నకారు రైతులు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఇలా అన్ని రంగాల నుంచి తన శ్రమనే పెట్టుబడిగా భావించి కష్టపడే జీవులు ఎవరైతే ఉన్నారో ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రంగం కార్మికుని మీద ఉంది. కాబట్టి ఆ రోజు మే 1వ తేదీన ఉదయం 9 గంటలకు బోయిన్పల్లి మండల కేంద్రానికి ఉదయం 9 గంటల వరకు రావాలని చెప్పి ఇక్కడ మీ గ్రామాలలో సిఐటి జెండా ఎగరవేసుకొని తదనంతరం ఆ మండల కేంద్రానికి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ తరలి వచ్చి కార్మిక ఐక్యతను చాటి చెప్పి కష్టజీవులారా ఏకం కండి, కార్మిక రాజ్యం స్థాపించుకుందామనే నినాదంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా బోయిన్పల్లి మండల కేంద్రానికి అన్ని రంగాల కార్మికులు రావాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అందరూ ఖచ్చితంగా రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రంగం మీద ఉంది. కాబట్టి ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం చూసుకుంటే కార్మికుల హక్కులను కాలరాసే విధంగా పోరాడి సాధించుకున్న 8 గంటల పని దినాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం 12 గంటలు 14 గంటలు ఇట్లా కార్మికుని శ్రమను దోచుకొని పెట్టుబడిదారులకు, బడా భూస్వాములకు కొమ్ము కాసే విధంగా వ్యవహరిస్తుంది. కాబట్టి కార్మికులంతా మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మధ్యకాలంలో చూసుకుంటే కార్మికుల మధ్యలో కూడా చిచ్చు పెట్టుకుంటా కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట ఇట్లా వైషమ్యాలు పెంచి పోషిస్తుంది. కాబట్టి ఆ దిశ కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు తిప్పికొట్టాలి. 8 గంటలు పని ఉండే విధంగా ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలలో కూడా అక్కడున్న బీజేపీ ప్రభుత్వాలు కార్మికులతోటి 12 గంటలు, 14 గంటలు శ్రమను చేయించుకొని పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తుంది. కాబట్టి రేపు మన రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దాపురించకుండా మన కార్మికులంతా ఐక్యంగా ఉండి బీజేపీ ఆడుతున్న డ్రామాలను తిప్పికొట్టవలసిన ఆవశ్యకత ప్రతి ఒక్క కార్మికుని మీద ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ రేపు బోయినపల్లి మండల కేంద్రానికి మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొక్కసారి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.